వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పాము భుజంగం. ఒకటి నిలువు పుడమి విశ్వంభర భువి. రెండు నిలువు ఒక మాదకపు మొక్క గంజాయి. తొమ్మిది అడ్డం యామిని రేయి. తొమ్మిది నిలువు రాత్రిపూట కనిపించని నేత్రరోగం రేచీకటి. 12 అడ్డం జామీను హామీ పూచి. 6 అడ్డం రసికత తెలిపే శాస్త్రీయ బాణీ గేయం జావళి. 3 నిలువు మంగళసూత్రం తాళి. 3 అడ్డం పరిమళం తావి. 15 అడ్డం సైనిక విన్యాసం కసరత్తు కవాతు. 13 నిలువు చివర పర్యవసానం అంతు. 13 అడ్డం మానసం హృదయం అంతరంగం. 10 నిలువు చిత్రాంగి మనసుపడ్డ రాజరాజ నరేంద్ర సుతుడు సారంగధర. 19 అడ్డం కైకేయి దాసి మంధర. 20 నిలువు వాడుకలో కృతి ప్రబంధం రచన. 19 నిలువు మొండితనం మంకు. అలానే 23 అడ్డం వామనం గిడ్డ అనగా కురచ. 10 అడ్డం కాచిన మద్యం సారా. 7 నిలువు పుప్పొడి పరాగం. 7 అడ్డం ఇలా చిత్తగించడమంటే పారిపోవడం పలాయనం. 4 నిలువు మజ్ను ప్రేయసి లైలా. 5 నిలువు పాట గీతం గానం. 5 అడ్డం వడలాంటి పిండి వంటకం గారె. 8 నిలువు హల్లుతో ఆరంభమైన అనకాపల్లి సమీప మండలం యలమంచిలి.
17 అడ్డం చంటిపిల్లల పాలిటి భూతం బూచి. 14 అడ్డం జంధ్యాల తొలిసారి తెరపై పూయించిన పువ్వు మందారం. 11 నిలువు ఆంధ్రులకు ఈ శూరత్వం మెండని నానుడి ఆరంభ శూరత్వం. ఆంధ్రులు ఆరంభ శూరులు అనేది నానుడి. 21 అడ్డం రేఖారూపంలో అక్షర విన్యాసం లిపి. 22 నిలువు చాడీ పితూరి. 28 అడ్డం శత్రువుతో ఇంద్రుడు. శత్రువు అనగా వైరి, ఇంద్రుడు అనగా నగవైరి. 24 అడ్డం రంధ్రం చిల్లి తూటు. 30 నిలువు సంపద ఐశ్వర్యం వైభవం. 29 నిలువు రొప్పు వగర్పు గస. అలానే 33 అడ్డం సదస్సు అనగా సభ. 38 అడ్డం వారధి ఏటిపై కట్ట వంతెన. 34 నిలువు దండు సైన్యం సేన. 39 నిలువు కొయ్య గరిటె తెడ్డు. 16 నిలువు దర్యాప్తు విచారణ వాకబు. 18 అడ్డం కలకండను ఈ బెల్లమంటారు పటిక బెల్లం పటిక. 18 నిలువు కౌశలం నేర్పు పటిమ. 25 అడ్డం కొవ్వు మదం. 26 నిలువు చాటింపు దండోరా. 35 అడ్డం కూపి జాడ ఆరా. 35 నిలువు అగ్గికి తోడయ్యే నెయ్యి ఆజ్యం. 31 అడ్డం ఎటూ తేల్చుకోలేని స్థితి డోలాయమాన స్థితి డోలాయమాన. 27 నిలువు సూదంటు రాయి అయస్కాంతం. 40 అడ్డం పిశాచం భూతం. 32 నిలువు లేని భావాన్ని ప్రదర్శించడం నటన. 36 అడ్డం తపాలా ఇది కడితే బాల్చి తన్నేసినట్టేనట టపా. 37 నిలువు క్షీరము వంతు పాలు. 41 అడ్డం నీలవర్ణం పిసుకు నలుపు.
ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.